చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనము ఏదైతే ఫిఫ్టీ ఫైవ్ నడుము లూజ్తో ఒక పెట్టికోట్ అనేది కటింగ్ చేస్తున్నాం కదా, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాము. ఇప్పుడు మనం ఏదైతే మే ఈ నడుం పట్టి ఫ్యాబ్రిక్ ఉంది కదా, నడుం పట్టీలు ఇవి జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇది మనం సపరేట్ చేసుకున్నాం కదా, ఇవి సపరేట్ చేసుకున్నాం కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇవి రెండు జాయింట్తో ఉన్నాయి. ఆ జాయింట్ ఉన్నది ఒకటి తీసుకుందాము. ఇదిగోండి, ఇది ఒకటి తీసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మనం ఏంటంటే ఈ నడుం పట్టి అనేది జాయింట్ చేసుకుని తర్వాత మీకు ఇది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా ఈ పీసు ఈ పీసు ఏదైతే అంచులు మనకు చివరికి వచ్చే విధంగా పెట్టేసేసుకుని ఇలా ఇలా సమానంగా పెట్టేసుకుని ఇదిగోండి ఇక్కడ ఉంది పొడవు మొత్తం ఇంత ఉందన్నమాట. ఫిఫ్టీ ఫైవ్ నడుము పొడవు రావాలి. ఇక్కడ జాయింట్ చేసుకుందాం. పాదం వరుస అంటే ఒక హాఫ్ ఇంచుకి ఖర్చు పట్టుకుంటూ కుట్టుకుందాం. అంటే టాప్ స్టిచ్ కూడా వేసుకుందాం. ఇలా సపరేట్ చేసేసుకుని పైన కూడా టాప్ స్టిచ్ వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఒకవైపు మడత పెట్టి, ఇది రివర్స్ కదా, రివర్స్ వైపున ఒక పైన పైన వైపున ఇలా మడత పెట్టి ఏదైతే ఈ చివర ఉంటుందో ఈ చివర కూడా కుట్టు వేసుకురావాలి. పొడవునా కూడా అలాగే స్టిచ్ వేసి రావాలి. చూడండి, ఇది ఈ పాదం వరుస కుట్టు అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం పొడవునా కూడా స్టిచ్ వేసి రావాలి. ఇలా చివరి వరకు ఈ విధంగా కుట్టు వేసుకురావాలి. ఇప్పుడు దీన్ని మడత పెట్టి మధ్యకి ఒకసారి సమానంగా ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేయాలి. నాలుగు మడతలు చూసారు కదా, నాలుగు వచ్చినాయి. ఇలా సమానంగా పెట్టేసేసుకుని టక్స్ పెట్టుకోవాలి. చూస్తున్నాం కదా, ఇలా మిడిల్లో ఏదైతే ఉందో ఈ మిడిల్లో టక్స్ అనేవి న్యాచెస్ పెట్టేసుకోవాలి. ఇలా మూడు న్యాచెస్ పెట్టేసుకోవాలి. ఒకటి, రెండు, ఇదిగోండి మూడు. ఇలా మూడు న్యాచెస్ కూడా ఈ విధంగా పెట్టేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మీకు ఈ జాయింట్ చేసింది ఏదైతే ఉందో ఇదిగోండి, ఇది మధ్యలో జాయింట్ అనమాట. ఇది ఇది స్ట్రైట్ ఉంటుంది, ఇటు ఇటు క్రాస్ ఉంటుంది. అప్పుడు ఈ క్రాస్ కి ఏదైతే మనము సపరేట్ పీసులు ఉన్నాయి కదా, ఇవి విడివిడి పీసులు ఆరు ఉన్నాయి కదా, ఆ ఆరులోంచి ఒకటి తీసుకుందాము. ఈ ఏదైతే అంచు ఉందో అంచు స్ట్రైట్, ఒక స్ట్రైట్ ఒక క్రాసు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ అసలు ఈ అసలు కలిసే విధంగా ఇలా పెట్టేసేసుకోవాలి. ఈ అంచు అలాగే ఈ క్రాసు, అంచు అంటే స్ట్రైట్ పీస్ వస్తుంది, మళ్ళీ ఇటువైపున క్రాస్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అసలు క్రాసు అంటే స్ట్రైట్ పీసు ఒక క్రాస్ పీసు ఇలా జాయింట్ చేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకొచ్చేసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇవి రెండు కూడా కలిసే విధంగా పెట్టుకోండి. ఈ మార్కింగ్ అనేది కలిసే విధంగా పెట్టుకుంటేనే ముక్కలన్నీ కూడా ఒకే రకంగా జాయింట్ అవుతాయి. ఇదిగోండి, ఈ విధంగా చివరి వరకు కుట్టుకోవాలి. అలాగే ఇటు తిప్పేసేసి డబల్ స్టిచ్ వేసుకొచ్చేసుకోవాలి. ఇటువైపు తిప్పి డబల్ స్టిచ్ పొడవునా కూడా వేసుకొచ్చుకోవాలి కదా. ఈ విధంగా కటింగ్ చేసేసుకుని ఇదిగోండి, ఇప్పుడు ఇలా జాయింట్ అయింది కదా. ఇప్పుడు ఇటువైపుకి ఇలాంటి పీసే ఇంకోటి జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ స్ట్రైట్ పీసు, ఈ క్రాస్ పీసు, అలాగే ఏదైతే ఈ మార్కింగ్ మార్కింగ్ కలిసే విధంగా ఇప్పుడు చిన్న ముక్క కింద ఉంటుంది, ఆ పెద్ద ముక్క అనేది పైకి వస్తుంది. ఈ విధంగా ఇదిగో ఈ విధంగా మార్కింగ్ చూసారా, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలవాలి. అలాగే ఈ పీసు ఈ పీసు సమానంగా పెట్టుకుని స్టిచ్ వేసుకురావాలి. ఇదిగోండి, చివరి వరకు కూడా ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు తిప్పేసి డబల్ స్టిచ్ వేసుకురావాలి. మామూలుగానే ఇంకంతేను, డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది మిడిల్ ఏదైతే జాయింట్ ఉన్న పీస్ మిడిల్ కి ఇటువైపు చిన్న ముక్క ఒకటి, ఇటువైపున చిన్న ముక్క ఒకటి. అలాగే ఇదిగోండి, మళ్ళీ ఇలా పెట్టేసి ఇటువైపున ఒక చిన్న ముక్క ఈ విధంగా ఇటువైపున స్ట్రైట్ పీస్ కి క్రాస్ పీస్ కి ఇలా జాయింట్ చేసుకుని మళ్ళీ ఇలాగే ఇటువైపున ఒకటి ఇటువైపున ఒకటి జాయింట్ చేయాలి. అంటే మిడిల్ పీస్ కి ఇటువైపున రెండు ఇటువైపున రెండు చిన్న పీసులు అనేవి జాయింట్ చేయాలి. అప్పుడు ఏంటంటే నాలుగు ప్లస్ ఒకటి ఐదు. అలాగే ఫ్రంట్ కూడా అలాగే జాయింట్ చేసుకోవాలి. అంటే ఐదు ఐదు పది ముక్కలు వస్తాయి అనమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా నేను అటు ఇటు ఇటు ఒకటి స్టిచ్ చేసేస్తాను ఫ్రెండ్స్. అటువైపున ఒకటి ఇటువైపున ఒకటి స్టిచ్ చేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ ఇది ఏదో ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఇది మిడిల్. ఇక్కడ ఒక మ్యాచ్ పెట్టుకుందాము. ఇదిగోండి, ఇది మిడిల్ కదా, మిడిల్ నుంచి లెఫ్ట్ సైడ్కి రెండు చిన్న పీసులు, ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు, రెండు చిన్న పీసులు జాయిన్ చేసాము. అలాగే ఇటువైపును కూడా రెండు చిన్న పీసులు జాయిన్ చేసాం. అంటే ఇప్పుడు ఇటు రెండు, ఇటు రెండు, మధ్యలో ఒకటి, ఐదు, ఐదు పీసులు కూడా ఇలా మార్కింగ్ అన్ని అసలు వైపు కనిపించే విధంగా జాయిన్ చేసుకోవాలి. అలాగే ఇదిగోండి, ఈ జాయిన్ చేసినప్పుడు ఒకటేమో చిన్న పీస్ ఏమో అంచు ఉండేటట్లుగా, పెద్ద పీస్ ఏమో క్రాస్, అంటే ఆ అంచున్నది స్ట్రైట్ అనమాట, ఈ అంచులు ఏంటంటే క్రాస్ అనమాట. ఇది ఒక క్రాస్ ఒక స్ట్రైట్ కలిసే విధంగా ఇలా అన్ని జాయింట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఐదు పీసులు. అలాగే ఇంకోటి కూడా ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఏదన్నా అనుకోండి, ఈ రెండు విడివిడిగా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇది మిడిలు, మిడిల్ మ్యాచ్ పెడుతున్నాను ఒకసారి గుర్తు కోసము. ఇదిగోండి ఇలా, అలాగే ఇలా ఇటు ఒక రెండు, ఇటు ఒక రెండు పీసులు జాయిన్ చేశాను. అన్ని కూడా ఈ మార్కింగ్లు ఒకే విధంగా పై వైపుకి వచ్చే విధంగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి, ఇది ఇలా మడత పెట్టేసుకుని క్రింద వైపున మనకు కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి చూస్తారు కదా. ఇదిగోండి, ఈ క్రాస్ వచ్చిన చోట ఇక్కడ కొంచెం ఎక్స్ట్రాస్ ఇలా ఉంటాయి కదా, దీన్ని ట్రిమ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా సమానంగా ట్రిమ్ చేసేసుకోవాలి. వచ్చిన చోటే చేసుకోండి, రాని చోట వదిలేసేయండి. ఇదిగోండి ఈ విధంగా క్రింద ఏదైతే మనము కింద మడత పెట్టి కుట్టుకుంటాం కదా లాస్ట్ లో అక్కడ అనమాట. ఇక్కడ కూడా వచ్చింది చూడండి. ఇది ఇలా వచ్చినవన్నీ కూడా మనము ఇలా కొంచెం క్రాస్ గా ట్రిమ్ చేసేసుకోవాలి. లేదంటే మనకు మడత పెట్టినప్పుడు ఒక చోట పొడవు ఒక చోట తక్కువ వస్తుంది అనమాట. ఈ విధంగా క్రింద వైపున మొత్తం ఇలా ట్రిమ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి వీటిని జాయింట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది అసలు వైపున ఇలా పెట్టేసేసుకుని ఒక ఒక ఫ్రంట్ వైపుంది కానీ బ్యాక్ వైపు ఉంది కానీ, అలాగే ఈ అసలు అసలు కలిసే విధంగా ఇదిగోండి చూసుకోండి. మార్కింగ్లన్నీ ఒకే చోటకు రావాలి. క్రిందకి మళ్ళీ పెడితే మనకేంటంటే వెడల్పు తగ్గిపోతుంది, నడుము దగ్గర లూజ్ ఎక్కువైపోతుంది. చూసుకుని జాయింట్ చేసుకోండి. నడుము పీసులు నడుము పీసులు ఈ ఆరున్నర ఆరున్నర పెట్టాం కదా, ఈ ఆరున్నర ఇవన్నీ కూడా పైకే వచ్చేటట్లుగా జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మార్కింగ్లన్నీ ఒక చోటకు వచ్చేటట్టు చూసుకుని ఇలా జాయింట్ చేసేసుకుని డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఆ పీసు ఈ పీసు ముందు విడివిడిగా జాయింట్ చేసుకుని తర్వాత ఈ రెండు కలిపి జాయింట్ చేస్తున్నాం.
చివరి వరకు ఇలా కుట్టేసుకుని డబుల్ స్టిచ్ వేసేసుకుందాం. ఇలా రివర్స్ తిప్పేసుకుని డబుల్ స్టిచ్ వేసేసుకుంటే అన్ని కూడా ఏ పీస్ అయినా సరే జాయింట్ చేసినప్పుడు డబుల్ కుట్టు వేసుకోండి. ఎక్కువ కాలం మనకు అనేది కుట్లు ఓడకుండా ఉంటాయి. కంపల్సరీ డబుల్ కుట్టు అనేది వేసేసుకోండి. అలాగే కుట్టేటప్పుడు ఏంటంటే పాదం వరుస ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉండేటట్లుగా కూడా కుట్టుకోండి. ఇవి అనేది బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా అరవై ఐదు ఇంచులకి మనం ఏంటంటే నడుము ఎంత అయితే ఉందో అంత six and half six and half ఉన్నాయన్నీ కూడా పైన పెట్టేసుకున్నాం. ఆ పైన వైపున ఇలా మార్కింగ్ చేసాం. అన్నిటికీ ఈ మార్కింగ్ ఇలా కనిపించే విధంగా స్టిచ్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఆ చివర ఈ చివర ఉన్నాయి కదా, ఇదిగోండి ఇది ఈ చివర, ఈ చివర, అలాగే ఇది ఈ చివర. చివరి వైపున ఏంటంటే రివర్స్ వైపుకి ఇలా కొంచెం మడత పెట్టుకుని ఇది నడుము వైపుని, నడుము దగ్గర అండి, కింద కాదు, ఇలా క్రాస్ గా స్టిచ్ వేసుకురావాలి. ఒక పావించు లోపలికి మళ్ళీ పావించు లోపలికి డబల్ మడత వేసేసుకుని ఇలా స్టిచ్ వేసుకురావాలి. ఇది ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ మడత వేసుకోవాలి అంతేనండి. ఇలా క్రాస్ గా తేల్చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఏంటంటే మనం ఇక్కడ వరకు ఓపెన్ ఉంచుతాము, ఇదంతా జాయింట్ చేసేస్తాం. అలాగే ఈ వైపును కూడా, రెండో వైపును కూడా సిక్స్ ఇంచెస్ కి ఇలాగ చూస్తున్నారు కదా, ఇలా. ఓకే, ఇది ఒక మిడిల్ అండి. ఇది మిడిల్ కుట్టడానికి కొంచెం పెద్ద సైజు కదా, కొంచెం కష్టంగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. మీకు అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో నేను తెలియజేస్తాను. ఇదిగోండి ఇది మిడిల్, ఇది ఒక పాయింట్, ఇది ఒక పాయింట్, రెండు పాయింట్లు. ఏదైతే మనం నడుం బెల్ట్కి పెట్టినాం కదా, ఈ నాచెస్ అనేవి ఆ నడుం బెల్ట్ కూడా సెట్ అయ్యే విధంగా మధ్యలో క్లాత్ వస్తే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ నడుము అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నడుము ఎలా జాయింట్ చేసుకోవాలి ఏంటనేది నేను మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అసలు అండి ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, ఈ నడుము పట్టి కూడా ఇది అసలండి, కుట్టుకున్నది క్రిందకు పెట్టుకోవాలి. ఇటువైపున మనం జాయింట్ చేసుకోవాలి. ఈ ఈ రాంగు ఈ అసలు మీద కలిసే విధంగా ఈ విధంగా పెట్టేసేసుకుని ఇది అసలు ఈ మనం మడత పెట్టి కుట్టుకున్నది క్రిందకు ఉండేటట్టు చూసుకుని ఏదైతే ఇక్కడ ఈ మడత పెట్టింది ఉంది కదా అది మనం జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అసలు పైకి కనిపించాలి, ఈ అసలు కూడా మనం పైకి కనిపించాలి. ఈ రెండు సమానంగా పెట్టేసుకుని పాదం వరుస కుట్టు వేసి రావాలి. ఇదిగోండి, హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి ఖర్చు ఏదైనా. ఒక్కొక్క దానికి ఏదైతే ఈ పట్టీ ఉంది కదండి ఒక పీసు, ఆ పీస్ మధ్యన ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ప్రతి దానికి వస్తుందండి. ఓకే, ఈ మ్యాచ్ మ్యాచ్ కలిసే విధంగా పెట్టేసుకుని ఇక్కడ ఫ్రిల్ పెట్టేసుకోవాలి. మ్యాచ్ కలవాలండి కంపల్సరీ. ఇలా పొడవునా పెట్టుకొచ్చేసుకోవాలి. ఇదిగోండి, రెండు ఏదైతే కట్స్ పెట్టుకున్నాం కదా ఆ కట్స్ రెండు కలిసే విధంగా పెట్టుకుని ఇక్కడ స్టిచ్ వేసి రావాలి. మళ్ళీ ఇప్పుడు ఇటువైపున కూడా ఇక్కడ కూడా ఒక ఫ్రిల్ మొత్తం పొడవునా కూడా అలాగే ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ వేసి రావాలి. స్టిచ్ వేసినాక మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. దాటిన తర్వాత ఏదైతే మనకు ఒక పీస్ వస్తుందో ఆ పీస్ మిడిల్లో ఇలా అలా ప్రతి పీస్కి ఇలా దాటాలి. దాటగానే ఇలా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. మిడిల్ మ్యాచ్ కలిసిందో లేదో చూసుకుని ఉన్నదంతా కూడా ఇలా పెట్టేసుకోవాలి. ప్రతి మ్యాచ్ కలిసే విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా ఇలా మధ్య మధ్యలో ఉన్న లూజ్ని ఫ్రిల్ పెట్టుకోవాలి. ఏది మనం ఏదైతే ఈ క్రింద బాటమ్ ఉందో నడుము పట్టి కదండి, బాటమ్ పట్టి. ఇప్పుడు ఇది పైకి తిప్పి ఇలా పెట్టేసేసి ఏది ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఈ చివర వచ్చేటట్లుగా ఇలా పెట్టేసేసుకుని స్టిచ్ వేసుకురావాలి. సమానంగా పెట్టేసుకోండి, స్టిచ్ వేసుకురావాలి. ఎక్కడ కూడా లూజులు రాకూడదు, లాక్కూడదు. ఇలా పెట్టేసేసుకుని ఈ కుట్టు మీదే ఈ బార్డర్ చివర ఉండాలి, ఈ చివరే కుట్టు పడాలి. ఎక్కడ లాగొద్దు. ఎలా ఉందో అలా సమానంగా చేసుకుంటూ వేసుకురావాలి.
చివరి కూడా ఇలా సమానంగా వచ్చే విధంగా పట్టేసుకుని స్టిచ్ వేసి రావాలి. సరే, ఈ విధంగా క్రింద మనం మడత పెట్టి కుట్టుకోవాలండి. అది మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మనము నడుము పట్టి అనేది జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం క్రింద ఏదైతే మనకు బాటమ్ ఉంది కదా, బాటమ్ మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలి. బాటానికి వచ్చేసి మనము ఈ బాటమ్ పార్ట్ మడత పెట్టడానికి త్రీ ఇంచెస్ అనేది మనము తీసుకున్నాం కదా, అంటే forty inches length three inches extra పెట్టినాం కదా, ఆ త్రీ ఇంచెస్కి ఎలాగూ మార్క్ చేసుకుందాము ప్రతి చోట కూడాను. అంటే మనకి హెచ్చు తగ్గులు రాకోకుండా సమానంగా స్ట్రైట్ గా వస్తుంది. అందుకోసం అని చెప్పి ఇలాగూ త్రీ ఇంచెస్ కి ప్రతి చోట ఇలా త్రీ ఇంచెస్ కి మార్క్ చేసుకుందాం. ప్రతి చోట కూడా three inches three inches mark చేసుకున్నాం కదా, మనం ఈ త్రీ ఇంచెస్ దగ్గరికి ఇలా సగం మడత పెట్టేసుకుని తర్వాత కరెక్ట్ గా ఆ త్రీ ఇంచెస్ ని మళ్ళీ ఫోల్డ్ చేయాలి. కొంచెము ఇది ఏంటంటే ఇలా one and half one and half కి ఇలా మడత పెట్టేసుకుని ఇలా కుట్టు వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది మాత్రం కరెక్ట్ గా ఇక్కడ పెట్టుకుని ఈ కుట్టు దగ్గర కుట్టు కలిసే విధంగా చూస్తున్నారు కదా, ఈ కుట్టు కుట్టు కలిసే విధంగా పెట్టుకుని ఈ విధంగా కుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా ఏం పెట్టొద్దు, ఇలా కరెక్ట్ గా పట్టుకుని కుట్టుకోండి. నెక్స్ట్ ఈ కుట్టు దగ్గర కూడా ఇలా ఈ విధంగా పట్టుకుని మళ్ళీ మడత పెట్టాలి. ఒక మడత మనం చేసిన మార్కింగ్ దగ్గరికి, తర్వాత ఇంకో మడత. మనం ఆపినప్పుడు సూది కిందకి దిగి ఉండాలన్నమాట, ఇది క్లాత్లోకి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా ఇలా సమానంగా పట్టేసుకుని ఇలా ఇలా మొత్తం పొడవునా కూడా ఇదే విధంగా రావాలి. కరెక్ట్ గా ఇది ఏదైతే ఉందో ఈ మార్కింగ్ మాత్రం కరెక్ట్ గా ఉండాలి. ఏదైనా లూజ్ ఉంటే అక్కడక్కడ ఇలా చిన్న ఫ్రిల్ పెట్టుకోండి, అప్పుడు కరెక్ట్ గా వస్తుంది, క్రాస్ రాకోకుండా. చూడండి, చివరి వరకు కూడా ఈ మార్కింగ్ బేస్ చేసుకుని ఎక్కడైతే మనం మార్క్ చేస్తామో దాన్ని బేస్ చేసుకుని మడత పెట్టుకుని కుట్టుపుచ్చుకోవడమే. చివరికి కూడా వచ్చిన తర్వాత ఇదే మార్కింగ్ బేస్ చేసుకుని కుట్టేయండి.
అంతేనండి. చూసారు కదా, బాటమ్ పార్ట్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇదిగోండి, ఇలా మనం కొంచెం పట్టి మందంగా వేసుకుంటే ఈ పెట్టికోట్ అనేది పైకి లేకుండా స్ట్రైట్ గా కింద నిలబడి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసినప్పటికి ఈ అంచులు పట్టేసుకుని ఇదిగోండి మనం ఏదైతే రివర్స్ వైపుకి తిప్పేసేసుకుని జాయింట్ చేసి రావాలి. నడుము పట్టి దగ్గర సమానంగా పట్టుకుని నడుము దగ్గర ఇలా సమానంగా పట్టేసుకుని క్రింద వరకు ఇదిగోండి ఇలా స్టిచ్ వేసుకుని రావాలి. స్టిచ్ వేద్దాము. డబల్ స్టిచ్ వేసేసుకోవాలండి. మనకి ఈ కుట్టుతో పెట్టికోట్ అనేది రెడీ అయిపోయినట్టేను. దీనికి వచ్చేటప్పటికి మనకి నాడా అనేది రెడీ చేసుకుని మనము ఆ నడుము పట్టీలోకి ఎక్కించేసుకోవడం. ఇక్కడ నడుము దగ్గర సమానంగా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ కి, ఇక్కడ నుంచి ఒక ఫోర్ నుండి ఫోర్ లేదా ఫైవ్ ఇంచెస్ కి ఇలా సుమారుగా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ తీసేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఓపెన్ ఇలా ఉండాలి, ఇలా ఓపెన్ ఉండాలి. ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వరకు ఓపెన్ ఉండాలి. స్ట్రాంగ్ గా ఇక్కడ వచ్చేటప్పుడు కొంచెం స్ట్రాంగ్ గా రఫ్ తీసుకోండి. నెక్స్ట్ డబల్ స్టిచ్ వేసేద్దాం. చివరి వరకు ఇలా డబల్ స్టిచ్ వేసుకొచ్చేద్దాం. పెట్టికోట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నడుము మనము ఒకసారి ఇది ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ లేదా ట్వంటీ సెవెన్ వచ్చినా మనకు కరెక్ట్ గా ఉంటుందండి. ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ రావాలి. ఇదిగోండి ఈ చివరి నుంచి ఇదిగోండి ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ అంటే ఫిఫ్టీ ఫైవ్ నడుము సరిపోయిందండి. మనకు కరెక్ట్ గా సరిపోయింది అనమాట. ఇంకెచ్చు తగ్గులు ఏమి రాలేదు. ఇప్పుడు నాడ అనేది స్టిచ్ చేసేసుకుని ఎక్కించేసుకోవటమేను. బాటం వచ్చేటప్పటికి ఈ విధంగా ఈ విధంగా లంగా మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు నాడ ఎక్కించేసుకుందాము. మనం పీస్ అనేది పొడవుగా జాయింట్ చేసుకుని జాయింట్ చేసుకున్న తర్వాత ఈ చివర ఈ చివర కొంచెం మడత పెట్టి ఇలా మధ్యలోకి మడత పెట్టాలి. మడత పెట్టి ఇప్పుడు ఇవి రెండు పట్టేసుకుని స్టిచ్ వేసి రావాలి. ఈ చివరకు స్టిచ్ వేసి రావాలి.
చూస్తున్నారు కదా, ప్రతిసారి అంతేనే, ఈ చివర ఈ చివర కొంచెం మడత పెట్టుకోవడం, మధ్యలోకి ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా ఈ చివర స్టిచ్ వేసుకోవాలి. పొడవునా కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకురావాలి. ఇలా నాడ రెడీ చేసుకోవాలి. చివరి వరకు కూడా ఇదే విధంగా చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసుకురావాలి. పొడవుగా ఆడ వీళ్ళు కొంచెం లావు పెట్టమన్నారు కాబట్టి నేను ఈ బొందు అనేది లావుగా కుట్టానండి. ఇంకా సన్నగా కూడా కుట్టుకోవచ్చును, కొంచెం లావు కావాలన్నారు, అందుకనే ఇలా లావుగా కుట్టాను. ఇప్పుడు ఇది మనము నాడ ఎక్కించేసుకోవాలి. పెట్టేసేసుకుని ఇలా ఒకవైపు నుంచి ఇలా ఒకవైపు నుంచి ఇంకో వైపుకి ఇలా ఎక్కించేసుకుంటూ వచ్చేయాలి. స్టార్ట్ చేసాము. ఈ వైపుకి ఎండ్కి వచ్చేటప్పటికి ఇలా ఎక్కించేసుకుంటూ వచ్చేసాము. చూసారు కదా, ఇలా ఎక్కించేసిన తర్వాత సమానంగా చేసేసుకుని ఈ నాడ అనేది రెండు వైపులకి సమానంగా ఇలా సమానం చేసేసుకుని ఇలా ఇలా సమానం చేసేసుకుని నీసు తీసేద్దాము. ఏదైతే మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్ అంటే ఈ లంగాకి సమానంగా మధ్యలోకి ఇలా పట్టుకుంటే ఈ మిడిల్ ఉంది కదా, ఇక్కడ మిడిల్ ఇక్కడ కొంచెం రఫ్ తీసుకోవాలి. ఏదైతే ఈ నాడ అనేది ఇలా పైకి పెట్టేసుకుని రఫ్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే కొంత అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది ఒకటి. ఇంకోటి క్రింద వైపుకి వచ్చేసి ఈ మడత ఇక్కడ అనేది అరిగిపోయి మనకి చినిగిపోకుండా ఈ బొంద అనేది అలా స్టిఫ్ గా నడుము దగ్గర పట్టి ఉంచుతుంది. అందుకని ఈ నాడ అనేది ఇలా పైకి పెట్టేసేసి ఇదిగోండి ఇక్కడ పైకి క్రిందకి రాకుండా పైకి పెట్టేసి రఫ్ తీసుకున్నాను. ఓకే, ఇదిగోండి అయిపోయింది. ఇలా రఫ్ తీసేసాను అన్నమాట. ఇప్పుడు రివర్స్ వైపు అసలు వైపు తిప్పేసుకుందాము. నడుము దగ్గర ఇలా రఫ్ తీస్తాము. ఈ నాడ అనేది ఇంకా పైన ఉంటుంది, క్రిందకి రాదు. నడుము దగ్గర పట్టి ఉంచుతుంది అనమాట. అప్పుడు ఈ పైన అనేది అరిగిపోయి చినిగిపోకుండా ఉంటుంది లంగా అనేది ఈ విధంగా. ఓకే, ఈ విధంగా క్రింద నుంచి ఇలా పై వరకు నడుము వరకు ఈ విధంగా లంగా అనేది రెడీ అయిపోయింది. చూసారా, పెద్ద సైజ్ అండి, చాలా పెద్ద సైజు. సార్ ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చిందంటే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తాను. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకన్ వస్తుంది, బెల్ ఐకన్ యాక్టివేట్ చేయండి. బెల్ ఐకన్ యాక్టివేట్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. త్రీ ఆప్షన్స్ లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది friends. Thank you friends, bye, keep smiling. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.